చెప్పు, నువ్వు చెప్పు. నమస్తే. ఎట్లా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఏం అంత రేటు?
నాతో ఎద్దులు.
నేతవా ఇవి? ముదురు? కాడలు ఇప్పుడే సరే అవుతున్నాయి. మళ్ళీ ఎవరైనా అడుగుపోతున్నారా? ఒకటి ఇరవై కాడికి అడుగుతున్నారు. నీవెంతలో ఉన్నావు మరి? ఒకటి ఇరవై ఐదు కాడికి అయితే ఇస్తావు. నీ ఊరేది? కొత్తపల్లి మండలమే కదా. పొడుసుకు పొడుసుడు గిట్ల ఉందా ఏమన్నా?
పొడుసులు లేదు, గిడుసులు లేదు, అడవిలో కట్టేస్తారు.
ఆడవిల్లలే కట్టేస్తారా? ఏం పేరు నీ పేరు? వెంకట్రాములు. నెంబర్ చెప్పే వెంకట్రాములు. Seven eight one six zero three double eight
లక్ష కడిగితే ఇవ్వకున్నా చూడు.
four two. ఇటరా. ఎంత అడుగుతున్నావు? లక్షకు అడిగితే ఇస్తలేడా? మళ్ళీ ఎంత అంటున్నాడు? ఒకటి ముప్పై అంట.
ఇరవై అడిగితే ఇచ్చలేను, మాట్లాడితే ఇస్తారు రెడీ.
అగ్గు అగ్గు అడిగితే ఇస్తావా నువ్వు?